మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు చిన్ని కృష్ణయ్య పుట్టినరోజు కదా. మన ఫ్యామిలీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియో రాత్రిదండి. రాత్రి వరలక్ష్మి వ్రతానికి పిలుపులు వచ్చినాయి, వెళ్తున్నానని చెప్పాను కదా, అప్పటి వీడియో అనమాట. ఇక ఇక్కడ వరలక్ష్మి వ్రతం అయిపోయింది, అందరికీ వాయినాలు ఇస్తున్నారు. పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నారండి. ఇక అందరికీ వాయినాలు ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు ఇంతకు ముందు అయితే తెలియదండి. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకున్న పాప పుణ్యమా అంటూ అందరూ కూడా పరిచయం అయ్యారంటే తన పెళ్లిలోనే వీళ్ళందరూ పరిచయం అయ్యారు. అది కాకుండా నా వీడియోస్ కూడా చూస్తారు. ఇక్కడ అందరూ కాదు, కొందరైతే చూసేవాళ్ళు ఉన్నారనమాట. ఇక ఆ విధంగా అన్ని విధాలా పరిచయం అయ్యారు. ఇంతకుముందు వీళ్ళ కొంతమంది తెలియక ఇలాంటి సందర్భాల్లో నేను వెళ్ళినప్పుడు కొంచెం చిన్న మొహమాటంగా ఉండేది. ఇప్పుడు అదేం లేదండి, చక్కగా అందరూ కలిసిపోతున్నారు. అంతేకాదు, నేను ఊరికి కొంచెం చివరనున్నా కానీ ఇప్పుడు ఈ వ్రతం చేసుకునే వాళ్ళు కానీ ఇక్కడున్న కొంతమంది
చిన్న సందర్భాల్లోనైనా పెద్ద సందర్భాల్లోనైనా పిలుస్తూనే ఉన్నారండి. దానికి నేను చాలా సంతోషపడుతున్నాను అనమాట. ఇప్పుడు వ్రతం చేసుకున్నది వీళ్ళ పాపేనండి. ఇక ఇక్కడ ఈవిడేమో వీళ్ళ పిన్ని గారు నా వీడియోస్ చూస్తారంట, వీడియో కాల్ చేసి మరీ వాళ్ళ పిన్ని గారికి నన్ను చూపించారు. అంతా కూడా చాలా సంతోషం అనిపించింది. అమ్మవారిని కూడా మంచిగా అలంకరించారు, పూజ కూడా మంచిగా జరిగింది. ఇక అందరం కలిసి చిన్న వీడియో తీసుకుంటున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి.